దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో కరోనా కేసులు క్రమంగా పెరుగుతున్నాయి ఢిల్లీ కర్ణాటక కేరళ ఉత్తరప్రదేశ్లో పెరుగుదల కనిపిస్తోంది అత్యధికంగా కేరళలో రెండు వందల డెబ్బై మూడు కరోనా కేసులు నమోదైనట్లు ఆ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి వీణా జార్జ్ తెలిపారు కొట్టాయంలో ఎనబై రెండు తిరువనంతపురంలో డెబ్బై మూడు ఎర్ణాకుళంలో నలబై తొమ్మిది పతనం తెటలో ముప్పై త్రిశూర్లో ఇరవై ఆరు కేసులు నమోదైనట్లు చెప్పారు కర్ణాటకలోని బెంగళూరులో తొమ్మిది నెలల శిశువు కోవిడ్ బారిన పడినట్లు ఆరోగ్య శాఖ తెలిపింది రాష్ట్రంలో ఇప్పటివరకు ముప్పై ఐదు కరోనా కేసులు నమోదు కాగా వాటిలో ముప్పై రెండు బెంగళూరులోనే గుర్తించినట్టు వెల్లడించింది ఢిల్లీలో ఇరవై మూడు మందికి కరోనా సోకినట్టు ఢిల్లీ వైద్యారోగ్య శాఖ తెలిపింది ఢిల్లీలోని అన్ని ప్రభుత్వ ఆసుపత్రులు ఆక్సిజన్ నిల్వలు మందులు వ్యాక్సిన్ల కొరత లేకుండా సిద్దంగా ఉండాలని ఢిల్లీ ఆరోగ్య శాఖ మంత్రి పంకజ్ సింగ్ అప్రమత్తం చేశారు ఈ కేసులపై భయపడాల్సిన అవసరం లేదని ఈ వేరియంట్ సాధారణ ఇన్ఫ్లుఎంజా లక్షణాలను కలిగి ఉందని చెప్పారు ఉత్తరప్రదేశ్ ఘజియాబాద్ నలుగురికి కోవిడ్ పాజిటివ్గా తేలిందని ఆ రాష్ట్ర వైద్యారోగ్య శాఖ తెలిపింది